నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. బెల్లంపల్లి నియోజకవర్గంలోని కన్నెపల్లిలో పిహెచ్సి హాస్పిటల్ను నిర్మాణం చేస్తూ ఉన్నారు. అయితే ఇందులో ఫ్లో అంటే ఆ ఫ్లోర్కి ఏంటి కాంక్రీట్ వేసే సామాన్ అంతా, అంటే కాంక్రీట్ కానీ ఇసుక కానీ అంతా ముందుగా దగ్గర చేర్చుకున్నారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందనంటే కాస్త దూరం ఉందని చెప్పేసి జేసీబీలతోని మళ్ళీ దగ్గరికి తెచ్చి పెట్టుకుంటున్నారు. చూడండి, మట్టి కోటి నలభై లక్షల రూపాయలు వెచ్చించి ఈ దవాఖానాను ఈ దవాఖానా బంగ్లాను నిర్మించడానికి ప్రభుత్వం మరి వ్యయాన్ని కోటి నలభై లక్షల వ్యయాన్ని మంజూరు చేసింది. ఇట్లా ఈ మట్టి ఈ మట్టి కలిసి ఉన్న కంకరను మిక్సింగ్ చేసి వేస్తే మరి బిల్డింగ్ ఆగుతుందా? మరి అక్కడ చూస్తే ఏఈ గారు సెల్ ఫోన్ ఆడుతూ కూర్చున్నారు. చెప్తే తప్ప, మేం కావాల్సుకొని చెప్తే తప్ప వెళ్ళి వాళ్ళకి చెప్పట్లేదు ఈ మట్టి తీసేయండి అని చెప్పేసి. ఆ జేసీబీ డ్రైవర్ ఏమో నాకు పట్ట నాకేం అవసరము అన్నట్టు తీసుకెళ్ళి పెడుతున్నారు. వీటన్నింటినీ చూస్తే ప్రభుత్వ ధనం, ప్రజల ప్రజల ధనం వృధాగా కనబడుతుంది అని చెప్పేసి ప్రజలు వాపోతున్న సందర్భంగా కనబడతా ఉన్నది. చూస్తూ ఉండండి ఎస్ఎస్జి న్యూస్ టీవీ, మీతో శ్రీనివాస్.